బాపట్ల జిల్లాలో మనం నివసించే ప్రాంతాలు ఎంత శుభ్రంగా ఉంచుతామో మన పరిసర ప్రాంతాలు, మనం పనిచేసే కార్యాలయం కూడా అంతే శుభ్రంగా ఉంచాలని బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా బాపట్ల పట్నం 3వ వార్డులో రెల్లి కాలనీలో చెట్లు నాటే కార్యక్రమం అధికారులు ప్రజలతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాతావరణం సమతుల్యం చేసేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు ప్రభుత్వ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, జిల్లా కుడా చైర్మన్ సలకల రాజశేఖర్ బాబు, తాత జయప్రకాష్ నారాయణ, శ్రీనివాసరావు, జనసేన నాయకుడు శ్రీమన్ నారాయణ, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తయారు చేయాలి.
ఈరోజు పరిశుభ్రత గురించి
మన రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, దేశాన్ని స్వచ్ఛ దేశంగా తయారు చేయాలి అని దీనికోసం బడ్జెట్లో కొన్ని కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి మురుగు కాలువలు కానీ, రోడ్లు పక్కన చెట్లు నాటే కార్యక్రమం కానీ, చెత్త ఎక్కడెక్కడ పేరుకుపోయిందో అదంతా కూడా తీసివేయటం దగ్గర నుంచి ఒక వారం ప్లాస్టిక్ రహితంగా, ఒక వారం డ్రైనేజీ సిస్టమ్ మీద, ఒక వారం మొక్కలు నాటే కార్యక్రమం, ఇలాగా ఒక మంచి కార్యక్రమానికి భారతదేశంలో శ్రీకారం చుట్టారు central government, prime minister of India Narendra Modi గారు. దాన్ని అన్ని రాష్ట్రాలు పాటిస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్రం మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైన శ్రద్ధ, ఇటు కలెక్టర్ని, ప్రజాప్రతినిధుల్ని, మీడియా మిత్రుల్ని, అలాగే డ్వాక్రా మహిళల్ని, మెప్మాకి సంబంధించిన మహిళల్ని, పార్టీ క్యాడర్ని, ప్రజల్ని మనం మమేకం చేస్తూ ప్రతి మండలంలోనూ.